So hi friends, good morning to everybody. So ఈరోజు మనం ఫామ్లో ఏం జరుగుతుంది ఏంటని చూద్దాం మన DORA BABU FARMSలో. సో చూస్తున్నారు కదా, కోడ్లు అయితే కోడ్లకి ప్రతి దానికి మనం దానా పెట్టుకోవడం అనేది జరిగింది. కోడ్లు ఏవైతే ఎగ్స్ పెట్టడానికి ఉన్నాయో అవన్నీ చెక్ చేసుకుని ఒకదాని తర్వాత ఒకటి అనేది బయటకు వదులుకోవడం జరుగుతుంది. సో ఎలాగంటే చూసారు కదా, ఇవన్నీ ఏంటంటే చెక్ చేసి బయట వదిలేసినవి అనమాట. సో మనకి కొంతమందికి డౌట్ ఉండొచ్చు, మీకు నాటుకోళ్ళు కంటిన్యూస్గా ఎలాగ వస్తుంది ఏంటి అనేది. సో చూస్తుంటే బయట అనేది మనకి చాలా పెట్టలు అయితే ఉన్నాయి చూడండి, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటాయి పెట్టలు. సో చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ బయట ఉన్నవన్నీ కూడా ఆల్మోస్ట్ ఒక 90% వరకు అన్ని పెట్టలేనండి. దీంట్లో మంచివి ఉన్నాయి, తర్వాత పూరి ఉన్నాయి, అన్నీ కూడా నాటుకు సంబంధించినవే. సో చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ అన్నీ కూడా పెట్టలే ఉంటాయండి. సో తర్వాత ఏం చేస్తామంటే ఏవైతే పెట్టలు ఏవైతే ఉన్నాయో గుడ్లు పెట్టడానికి వచ్చినవి అవన్నీ మనం ఏం చేస్తామంటే ఒక రూమ్లో కప్పెడతాం అనమాట. సో కోడికి ఎప్పుడైనా సరే చీకటి గదిలో కప్పెట్టుకుంటే ఎగ్స్ అనేవి ఫాస్ట్గా పెడతాయి. సో ఆ రూమ్ కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను పదండి. పెట్టలు ఏవైతే ఉన్నాయో ఫీడ్ తినేసిన తర్వాత అవి మనం మళ్ళీ కప్పెడేస్తాం అనమాట. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనం ఎగ్స్కి వచ్చినవే, ఇవన్నీ పూరు అనమాట, నాటు. అలాగే ఏం చేస్తామంటే అవి ఎగ్స్కి రాగానే కాస్త అవి కప్పెడేసి మనం ఏం చేస్తామంటే అవి ఒక రూమ్లో అనేది పెడతాం. సో తర్వాత ఇది చూస్తున్నారు కదా, ఇది మన తర్వాత ఈ రూమ్లో కూడా ఏంటంటే మనకి పెట్టలు ఏవైతే ఉన్నాయో అవి బ్రీడింగ్ ఎగ్స్ కూడా వచ్చినవి ఉంటాయి అనమాట. సో అవి కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా వచ్చి మంచి లైన్ లోదండి. సో పెరుగు క్రాస్ ఇది. సో దీన్ని కూడా ఇప్పుడు మీకు పట్టుకుని చూపిస్తాను. సో ఇప్పుడు ఇది ఎగ్గకు వచ్చిందనమాట. సో అయితే దీన్ని ఫ్రీగా వదిలేస్తున్నాం. తర్వాత మనం ఏంటంటే నాటుకోళ్ళు సపరేట్గా, జాతి కోళ్ళు సపరేట్గా పెడతాం. సో చూడండి, మన దగ్గర కూడా ఉన్న పుంజులు అయితే చూడండి ఒకసారి. సో ఎండ అయితే చాలా ఎక్కువ ఉందండి ఈరోజు. సో వాటర్ అనేది కోళ్ళ ఫామ్ ఇప్పుడు ఏంటంటే ఎవరైతే కోళ్ళు పెంచుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా అయితే వాటర్ ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోలేండి, అలా ఓపెన్ ఏరియా వదిలేసుకున్న వాళ్ళు. సో ఖచ్చితంగా అయితే కేర్ఫుల్గా ఉండండి. ఈ ఫీల్డ్లో ఏంటంటే మీరు ఎంత ఎక్కువ జాగ్రత్తగా ఉంటే అంత ప్రొటెక్టివ్గా ఉన్నట్టేనండి మీరు. సో బాగోలేనివి ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా మీరు ఒక సైడ్ అయితే పెట్టుకోవాలి. ఇదైతే బాగానే ఉంది కానీ సో దానికి ఒక దెబ్బ కింద తగలడం వల్ల మనం సపరేట్ చేసి దానికి ఆయింట్మెంట్ రాసి సపరేట్గా పెట్టుకుంటున్నాం.
ఖచ్చితంగా అయితే మా ఫామ్ దగ్గర ఇలా సైడ్గా అనేది వచ్చేస్తూ ఉంటాయి నీడ కోసం. సో మనం ఏంటంటే కొత్తగా వేసిన మొక్కలు కాబట్టి సో అవి ఎదగడానికి అయితే టైం పడుతుంది. సో ఇంకోటి ఏంటంటే ఫామ్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా మీకైతే నీడ అనేది ఖచ్చితంగా ఉండాలండి. సో మన దగ్గర ఉన్న చెట్లు అయితే చాలా చిన్నవి, నీడ కోసం నీడ ప్రకారంగా చూసుకుంటే. సో మనకి ఈ కోడలకి దగ్గర నీడ ఏది సరిపోతుందంటే ఇప్పుడు మనం పైన మనకి రూఫ్ ఏదైతే ఉందో అదేనండి ప్రస్తుతానికి మనకి ఇప్పుడు ఏదైతే మీరు చూస్తున్నారో ఈ షెడ్లోకి అయితే వచ్చేస్తాయి అవి నీడ గురించి. సో ఖచ్చితంగా అయితే మీరు నీడ అనేది ఖచ్చితంగా కన్ఫర్మ్ అది. సో ఇంకోటి ఏంటంటే మీరు ఫీడ్ పెట్టేసిన తర్వాత కూడా ఎగ్స్కి వచ్చేవి ఏవైతే ఉన్నాయో ఎగ్స్ పెట్టే కోడ్లకి ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా అయితే ఫీడ్ అనేది బాగా ఎక్కువ ఉండాలి. ఫీడ్ ఎక్కువ ఉంటే కానీ ఎగ్స్ కౌంట్ అనేది మనకు పెరగదు. సో తర్వాత ఏంటంటే మనం నార్మల్ ఫీడ్ ఏదైతే కోళ్ళకి అన్నిటికి పెట్టేసిన తర్వాత లాస్ట్లో ఫీడ్ అనేది తినేసింది అనుకున్న తర్వాత ఏం చేస్తామంటే ఈ పొట్టు అనేది ఇస్తూ ఉంటాం. సో చూస్తున్నారు కదా, ఈ పొట్టు ఇవ్వడం వల్ల ఏంటంటే సీ ఫుడ్ వీటిల్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇవి ఏంటంటే ఫీడ్ అనేది ఎక్కువ ఉండాలి. అంటే ఫీడ్ ఎప్పుడు కోడి ఏ టైంకి తింటుంది ఏంటంటే తెలియదు, 24 అవర్స్ దానికి ఫీడ్ ఉండాలి. సో మనం ఓపెన్గా వదిలేసిన ప్రతిసారి కూడా మనం ఏం చేస్తామంటే నార్మల్ ఫీడ్ ఇచ్చేసిన తర్వాత అయిపోయిన తర్వాత లాస్ట్లో వెళ్ళిపోయే ముందు అంటే లాక్ చేసుకుని వెళ్ళిపోయే ముందు ఈ రొయ్యి పొట్టు ఏదైతే ఉందో అది కూడా ఫీడ్ కింద ఇస్తాం. సో చూస్తున్నారు కదా, మీ కోడులు చూస్తున్నారు అవి తినడానికి ఎలాగ వస్తున్నాయో. సో అయితే చాలా ఇష్టంగా తింటాయి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటంటే వాటికి 24 అవర్స్ వాటర్ అనేది ఉండాలి ఖచ్చితంగా. సో ఇప్పుడు ఏంటంటే మనం మోటార్ దగ్గర కొద్దిగా రిపేర్ చేస్తున్నారు కాబట్టి సో వాటర్ అనేది ఇంకా ఫిల్ చేయలేదు. సో ఖచ్చితంగా ఎక్కడికక్కడ మీరు వాటర్ అనేది పెట్టుకోవాలి. సో చూస్తున్నారు కదా, వాటర్ బకెట్స్ మనం ఎక్కడికక్కడ అరేంజ్ చేసుకున్నాం, ఏ మూలకి ఆ మూల ఉంటాయి. సో అక్కడ కూడా మీరు చూడండి, లేదా చూడండి ఎక్కడికక్కడ మన బకెట్స్ లేదా ప్లేట్స్ అనేవి ఉంటాయి. సో ఎక్కడికక్కడ మీరు ఖచ్చితంగా సో చూస్తున్నారు కదా, మీరు ఎప్పటికప్పుడు ఏంటంటే కోళ్ళు అనేవి ఖచ్చితంగా మీరు చెక్ చేసుకుంటూ ఉండాలండి. సో నాటుకోళ్ళ బిజినెస్ అనేది చిన్న విషయం అనే కాదు. ఇప్పుడు మనం బయట వదిలేసినవన్నీ కూడా పందానికి పనిచేసే ఉన్నాయి, నార్మల్గా కటింగ్కి లేదా ఎగ్స్ కోసం యూస్ చేసుకునేవి కూడా ఉన్నాయి. సో మనం ఏంటంటే అవి మనం ఆ టైంకి చేతికి అందొచ్చే వరకు మనం ఓపెన్గా వదిలేసుకోవడం అయితే బెటర్. ఎందుకంటే వాటిని బంధించేసి పెంచినా వాటిని స్ట్రెస్ ఫీల్ అవుతాయి కాబట్టి మనం ఏం చేస్తామంటే ఓపెన్గా వదిలేస్తాం. సో వాటిల్లో మీరు చూస్తున్నారు కదా, చాలా వరకు 2, 3, 4 దాదాపు దగ్గరగా ఒక 10-15 పిల్లలు అయితే మంచివే ఉన్నాయండి దాంట్లో. నేను ఏవైతే లాస్ట్ వీడియోస్లో పెట్టానో మీకు ఏవైతే సేల్స్కి పెట్టలు ఉన్నాయని చెప్పానో అవి బ్రీడింగ్ క్వాలిటీ అండి. సో ఇప్పుడు మీరు అక్కడ రసంగి పెట్ట కానివ్వండి, డ్యాక్ కానివ్వండి, సేతువ కానివ్వండి, అవన్నీ మనకి యూజ్ అయ్యేవే. సో ఏంటంటే నాకు ఆల్రెడీ బ్రీడింగ్ సెక్షన్లో పెట్టలు ఎక్కువైపోవడం వల్ల నేను ఇవి తీసేస్తున్నాను. సో అవి కూడా నేను ఇప్పుడు అవి మన బ్రీడింగ్ సెక్షన్ ఎలా ఉందో అది కూడా నేను మీకు ఒక వీడియో చూపిస్తాను, పదండి. సో ఇంకోటి ఏంటంటే మీరు బ్రీడింగ్ వేసుకున్నప్పుడు కూడా అండి, మనం ఏదో స్టార్ట్ చేసాం వేసేద్దాం సేల్స్ అయిపోతా అనుకుంటే కాదండి. మనం ఎంత కష్టం, మనం ఎంత ఖర్చు పెట్టినా కానీ మన దగ్గర క్వాలిటీ లేకపోతే కనుక చిక్స్ కానివ్వండి లేదా ఎగ్స్ కానివ్వండి అవి అయితే మార్కెట్లోకి వెళ్ళలేవు. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చి చాలా స్పీడ్ అండి. ఇది అవసరం అయితే మనుషులను కూడా కొడుతుంది ఇది. సో బ్యాక్ సైడ్ ఉన్న పెట్టలు కూడా మనకి మంచి కత్తి పెట్టలు అండి అవి. సో అవి ఇప్పుడు ఇంకా అయితే ఎగ్స్కి స్టార్ట్ అవ్వలేదు. ఆల్రెడీ బ్యాక్ సైడ్ ఉన్న ఒక 4 పెట్టలు అయితే ఎగ్స్, బ్యాక్ సైడ్ ఉన్న 4 పెట్టలు అయితే ఎగ్స్ ఆల్రెడీ పెడుతున్నాయి. సో మిగతా ఏవైతే ఉన్నాయో అవి పెట్ట ఆల్రెడీ ఎగ్స్ పెట్టేసి అయిపోయినాయి. సో అవి ఏంటంటే నెక్స్ట్ కార్కి రెడీగా ఉన్నాయి. సో ఏంటంటే ఇది చాలా స్పీడ్ అండి ఇది. సో ఇప్పుడు మీకు చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, అది అయితే మేము ఫీడింగ్ పెట్టే టైంలో అయితే చాలా భయపడతాం. ఇది కొట్టే ప్రతి దెబ్బ కూడా షార్ట్స్ చాలా బాగుంటాయి. సో ఏంటంటే ఇప్పుడు కొద్దిగా బలాలు తక్కువ ఉన్నాయి. సో బ్రీడింగ్ చేసాం కాబట్టి బలాలు తక్కువ ఉన్నాయి. మేము ఇప్పుడు ఏంటంటే బలాలు పెంచుకోవాలి వీటికి. సో నెక్స్ట్ మనం బ్రీడింగ్ సెక్షన్, సెకండ్ బ్రీడింగ్ section చూద్దాం పదండి. సో ఇది వచ్చి మనకి బ్రీడింగ్ సెక్షన్ 2 అండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చి పచ్చకాకి పెరుగు క్రాస్. సో అయితే ఇది మనకి షఫ్లింగ్స్ చాలా బాగుంటుంది. ఇది ఆల్రెడీ నేను మా ఫ్రెండ్ దగ్గర నుంచి తీసుకురావడం జరిగింది. సో ఇది 4-5 పందాలు చేయడం వల్ల దానికి రెక్క ఏదైతే ఉందో రెక్క కొద్దిగా డ్యామేజ్ అయింది. సో రెక్క డ్యామేజ్ అయినా కానీ రెక్క డ్యామేజ్లో 2-3 పందాలు చేసింది రెక్క అలాగున్నా కానీ. సో షఫ్లింగ్స్ అయితే చాలా బాగుంటాయి. సో ఇది చూసారు ఈ పెట్ట అయితే చాలా మంచిది. సో అవి కూడా బాడీస్ కానీ బాడీ స్ట్రక్చర్ కానివ్వండి చాలా బాగుంటాయి. సో చూస్తున్నారు కదండి, మన ఫామ్లో ఏంటంటే మనం ఏవైతే ఎగ్స్ కోసం పెంచుకుంటున్నామో ఆ కోళ్ళు కూడా అన్నీ కూడా బయట వదిలేస్తాయండి. బయట వదిలేస్తే అవి గడ్డి లేదా మనం పెట్టే ఫీడ్ అవన్నీ తింటే. సో టర్కీ చూస్తున్నారు కదా ఇక్కడ టర్కీ. సో అవి ఏంటంటే ఫామ్లో సెక్యూరిటీ పర్పస్ కోసం ఎవరికి కోళ్ళ ఫామ్ కానీ లేదా పెంట్ హౌస్ ఇటువంటి లేదా ఫామ్ హౌస్ ఇటువంటి వాళ్ళకి చాలా ఉపయోగపడతాయి. సో సెక్యూరిటీ పర్పస్కి అయితే చాలా బెస్ట్ అండి టర్కీ. సో చూస్తున్నారు కదా అది ఎలా ఇప్పుతుందో నమిలిలాగా. సో అందుకని ఈరోజు వాటరింగ్ అయితే పెడుతున్నాం. సో ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఇవి పిల్లలు ఏవైతే కనబడుతున్నాయో ఇవి ఓల్డ్ లైన్ కక్రేవండి, డింకీవి, డింకీకి కత్తికి వచ్చినవి. సో అవి కొద్దిగా గ్రోత్ స్లోగా ఉన్నాయి. సో అవి వాటి గురించి నేను కాస్త పట్టించుకోవాలి ఏంటన్నది. సో ఏంటంటే ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఏదైతే కనబడుతుందో ఇక్కడ మనం ఫ్యూచర్లో ఏంటంటే ఒక షెడ్ కింద ఎలాగంటే ఓపెన్గా వేసి మనం ఓన్లీ పందానికి రెడీ అయిపోయిన పుంజులు ఏవైతే ఉన్నాయో అవి పెడదామని చూస్తున్నాను. ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఏదైతే ఉందో మనం ఇక్కడ ఏంటంటే ఒక షెడ్ లాగా కూడా వేసుకోవచ్చండి. షెడ్ లాగా వేసుకుని మనం ఇక్కడ పందానికి రెడీ అయిన పుంజులు ఏవైతే ఉన్నాయో అవి గాబులు వేసి రెడీగా పెట్టుకోవచ్చు. సో మనకు కూడా ఏంటంటే సెక్షన్స్ వైజ్గా కొద్దిగా బెటర్గా ఉంటుంది. మనం ఈ ఏరియాలో వరుసగా గాబులు పెట్టుకుని షెడ్ కానీ పాక్ కానీ కట్టుకుని అక్కడ ఏంటంటే పందానికి రెడీ అయిన పుంజులన్నీ పెట్టుకోవడానికి రెడీగా ఉంటుంది. సో ఆల్రెడీ మన దగ్గర ఏంటంటే రెడీగా ఉన్నాయి, ఆ షెడ్లో ఆల్రెడీ ఉన్నాయి కానీ సో మనం ఏం చేస్తామంటే ఎప్పటికప్పుడు టెట్రాసైక్లిన్ పౌడర్ ఉంది కదండి. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చి టెట్రాసైక్లిన్ పౌడర్. సో ఇది ఏంటంటే మనం 100 గ్రామ్స్ ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, ఇది ఏంటంటే మనకు పౌడర్ ఓన్లీ 100 గ్రామ్స్ అది ఉంటుంది. సో ఎప్పటికప్పుడు స్టాక్ అవైలబిలిటీగా పెట్టుకోండి. సో ఇది ఏంటంటే కోడి కొద్దిగా నీరసంగా ఉన్నప్పుడు ఇచ్చుకోవడానికి పనిచేస్తుంది. సో ఏంటంటే మనం ఇప్పుడు ఫీడింగ్ అయిపోయింది. సో ఏంటంటే 2 to 3 days నుంచి ఈ వాటర్ అనేది ఇవ్వలేదు. సో మనం ఏం చేస్తామంటే అప్పుడప్పుడు ఈ వాటర్ అనేది ఇచ్చుకుంటూ ఉంటాం, ఈ టెట్రాసైక్లిన్ పౌడర్. సో
పెట్టడానికి కోడి.
కలుపుకున్నారని చాలు. సో వాటర్ ఏంటంటే మనం ఎప్పటికప్పుడు మిక్స్ చేసుకుని వాటర్ పెట్టుకుంటూ ఉంటాం. డొక్కులు కడిగేసి వాటర్ పెట్టి. సో చూస్తున్నారు కదండి, మనం ఎప్పటికప్పుడు అలాగా టెట్రాసైక్లిన్ వాటర్ అనేది ఇచ్చుకుంటూ ఉంటాం. సో ఏంటంటే అవి ఇమ్యూనిటీ పవర్ కానీ లేదా రెసిస్టెన్స్ పవర్ కానీ పెంచుకోవడానికి వాటికి కొద్దిగా మనం ఒక ఇంగ్రీడియంట్ అనేది దానికి అందించినట్టు అవుతాం. సో మనం ఏంటంటే ఎప్పటికప్పుడు దానికి ఇలాగా 2 డేస్కి 3 డేస్కి ఒకసారి ఇచ్చుకుంటూ ఉంటాం. సో ఏంటంటే ఇక్కడ కనిపించే ప్రతి పుంజుకి మనం 2 to 3 డేస్కి ఒకసారి టెట్రాసైక్లిన్ వాటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఏంటంటే ఇక్కడ కనిపించే ప్రతి పుంజుకి మనం సపరేట్ డైట్ అనేది ఖచ్చితంగా అనేది మెయింటైన్ చేసుకోవాలి. మెయింటైన్ చేసుకుంటే కానీ మనం వాటి బాడీ స్ట్రక్చర్ కానివ్వండి, ఇవన్నీ రావడానికి లేదా వాటి ఫైటింగ్ స్కిల్స్ పెరగడానికి అవే మెయిన్ రీజన్ అండి. సో ఏంటంటే ఇక్కడ కనిపించే ప్రతి పుంజుకి సపరేట్ డైట్ సపరేట్గా మనం మెయింటైన్ చేసుకోవాలి ఖచ్చితంగా. సో ఏంటంటే దేన్ని కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. సో నెగ్లెక్ట్ చేసామంటే అది మనకే లాస్ అవుతుంది. సో ఎప్పటికప్పుడు టెట్రాసైక్లిన్ వాటర్ పౌడర్తో కలిపిన వాటర్ కానివ్వండి, లేదంటే వాటికి సంబంధించిన డైట్ కానివ్వండి, ఎర్లీ మార్నింగ్ పిక్క కానివ్వండి, ఏదన్నా సరే ఫీడింగ్ అనేది ఖచ్చితంగా వాటికి టైం టు టైం అనేది పెట్టుకోవాలి. సో అప్పుడే మనకి ఏంటంటే కొద్దిగా వాటికి ఫీడ్, ఇవి ఏంటంటే పండగ టైం కాబట్టి ఖచ్చితంగా ఫీడ్ ఒకటి, తర్వాత వాటి డైట్ ఒకటి ఖచ్చితంగా మెయింటైన్ చేసుకోండి. సో ఇప్పుడు మన వాడు ఏం చేస్తున్నాడంటే టెట్రాసైక్లిన్ వాటర్ అంటే ఫీడింగ్ పెట్టేసిన తర్వాత, సో చూస్తున్నారు కదా, ఫీడింగ్ పెట్టేసిన తర్వాత ఖాళీ మగ్గులు ఏవైతే ఉంటాయో వాటిని నార్మల్ వాటర్లో క్లీన్ చేసుకుని తర్వాత టెట్రాసైక్లిన్ వాటర్ అనేది పెడుతుంది. ప్రతి పుంజుకి టెట్రాసైక్లిన్ పౌడర్ అనేది పెట్టడం జరుగుతుంది. సో అయితే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ 1000 సబ్స్క్రైబర్స్కి దగ్గరికి చాలా దగ్గరగా ఉంది. సో మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను అంత ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇవ్వగలను. ఈ ఫీల్డ్లోకి అయితే ఎవరు రావాల్సిన పనే లేదండి. సో ఏంటంటే ఇది ఇంట్రెస్ట్ పట్ల, ఇది ఏంటంటే ఒక ఇంట్రెస్ట్ తప్పించి మనం దీంట్లో బిజినెస్ అయ్యేది చేసుకునేది ఏమీ లేదండి. సో దీంట్లో ఏంటంటే మెయిన్లీ బ్రీడ్ అండి. మీరు బ్రీడ్ ఏంటంటే బ్రీడ్ మీ దగ్గర బ్రీడ్ ఉంటే కానీ మీరు దీంట్లో బిజినెస్ చేయలేరు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ ఫీల్డ్లో దిగాలంటే ఖచ్చితంగా అయితే మీరు ఇంకోటి ఏంటంటే మెడిసిన్ చెప్పే వాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. ఇదేంటంటే కొంతమంది మెడిసిన్స్ అనేవి సరిగ్గా చెప్పరు. ఎలాగంటే సెకండరీ అంటే ఎలాగంటే సెకండ్ క్వాలిటీ ఎలాగంటే ఇవి వేసుకుని ఈ మెడిసిన్ వాడితే ఏదో అటు ఇటుగా బతుకుతుంది లేదా పనిచేస్తుంది అన్నవే చెప్తారు తప్పించి ఈ మెడిసిన్ వాడితే ఖచ్చితంగా 100% క్యూర్ అవుతుంది అన్న మెడిసిన్ ఖచ్చితంగా ఎవరు కూడా చెప్పరు. సో ఎందుకంటే ఇది ఫీల్డ్ అలా మారిపోయింది. సో ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు, అనుభవం లేని వాళ్ళు, అనుభవం ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ ఫీల్డ్లోకి వచ్చేయడం వల్ల ఏంటంటే ఇది ఒక ఆకతాయితనంగా తయారైపోయి ఈ ఫీల్డ్ అనేది కొద్దిగా ఎటకారంగా అయిపోయింది. సో ఈ ఫీల్డ్లో ఏంటంటే మోస్ట్లీ నిలబడాలంటే పక్కా బెస్ట్ బ్రీడ్ అనేది మీ దగ్గర ఉండాలి, మెయింటైన్ చేసుకోవాలి, పిల్లలు దింపుకోవాలి, చేయించుకోవాలి, మీ నేమ్ అనేది మార్కెట్లోకి వెళ్ళాలి. సో అప్పుడే మీరు ఈ ఫీల్డ్లో నిలబడగలరు. సో ఖచ్చితంగా అయితే ఈ ఫీల్డ్లోకి ఎవరు కూడా దయచేసి అనుభవం ఉన్న వాళ్ళతో అయితేనే దిగండి. సో లేదంటే ఆల్మోస్ట్ దిగద్దనే చెప్తాను నేను.
సో ఇంకోటి ఏంటంటే ఈ ఫీల్డ్లో మెయిన్లీ ఏంటంటే ఫీడింగ్ టైమింగ్స్ తెలియాలి, ఫీడింగ్ తెలియాలి, మెడిసిన్ తెలియాలి, క్యూరింగ్ తెలియాలి, ఎప్పటికప్పుడు వాటిని అబ్జర్వ్ చేసుకునే విధానం తెలియాలి. ఇవి దీంట్లో ఏంటంటే కోడి పిల్లకి డిసీజ్ వస్తే ఒకలాగా ట్రీట్మెంట్ ఉంటుంది, పెద్ద వాటికి వస్తే ఇంకొకలా ట్రీట్మెంట్, ఇలాగా దేనికి దానికి ఏజ్ బట్టి సపరేట్ అయిపోతూ ఉంటుంది. సో ఏంటంటే మీరు ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ ఫీల్డ్లోకి దిగుతున్నారంటే ఖచ్చితంగా ఏంటంటే మీరు అనుభవాలు ఎవరైతే ఉంటారో వాళ్ళ సలహాలు తీసుకుని అయితే ఖచ్చితంగా దిగండి. సో వాళ్ళు కూడా మీకు 100% మేము సపోర్ట్ చేస్తాం, మేము ఉన్నాం అని హామీ ఇస్తేనే కానీ ఎవరు కూడా ముందుగా దిగద్దు. సో లేదంటే తర్వాత మీరే ఇబ్బంది పడతారు. సో ఏంటంటే నేను ప్రతిదీ కూడా వీటికి సంబంధించిన మెడిసిన్ ప్రతిదీ కూడా నా దగ్గర అవైలబిలిటీగా ఉంటుందండి. సో ఎందుకంటే ఏ టైంలో ఏది ఎలా ఉంటుందో చెప్పలేము. సో వచ్చింది అని అనగానే ఇమీడియట్గా మనం ఏంటంటే ఇమీడియట్గా వాటికి ట్రీట్మెంట్ అనేది చేసుకోవాలి. సో ఆల్రెడీ నా దగ్గర ఒక పెట్టకి గురక అనేది వచ్చింది. సో దానికి నేను ఏ ఇంజెక్షన్ చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను ఏంటన్నది కూడా వీడియో నేను మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను. సో ఏంటంటే నా దగ్గర ఎప్పటికప్పుడు మెడిసిన్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, మెడిసిన్ కిట్ అనేది దీంట్లో ఇదే కాదు. సో బయట చూస్తున్నారు కదా అవి, తర్వాత ఇంజెక్షన్స్ కానివ్వండి. సో తర్వాత నా రూమ్లో నేను నా దగ్గర ఖచ్చితంగా అయితే ఇంకొకటి ఉంటుంది. సో ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండండి ఈ ఫీల్డ్లో. మనం చాలా ఏంటంటే ముళ్ళ మీద నడిచినట్టు ఈ ఫీల్డ్లో ఏమాత్రం తేడా జరిగినా మొత్తానికి మోసం అన్నట్టు ఉంటుంది. సో ఇది ఏంటంటే మొన్న లాస్ట్ టైం ఏంటంటే మనం దెబ్బలాట బాగానే ఉంటుంది, ఆల్రెడీ మీరు వీడియోస్ చూసుంటారు. సో ఇదేంటంటే మొన్న నేను లాస్ట్ టైం చెట్టు కింద కట్టేయడం వల్ల చెట్టుకి చిక్కడిపోయి మిగతా పుంజులు ఏవైతే ఉన్నాయో దీనికి అవకాశం అయితే ఇవ్వలేదు కొట్టడానికి. సో కాళ్ళు దగ్గర చుట్టుకుపోవడం వల్ల ఇదైతే లొంగిపోయింది. సో కాళ్ళు కూడా దీనికి స్ట్రెంత్ అయితే లేదు, మొత్తం నుంచోలేకపోయింది ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత. సో తర్వాత మనం ట్రీట్మెంట్ చేయడం వల్ల తర్వాత ఏమైందంటే నెమ్మదిగా రికవర్ అయింది. సో ఇప్పుడైతే బాగానే ఉంది, నుంచుంటుంది. సో ఇంకోటి ఏంటంటే ప్రస్తుతానికి ఇదైతే తోక సజ్జలో ఉంది, తోక అయితే సజ్జలో ఉంది. ఇట్లా ఏంటంటే మీరు ఖచ్చితంగా అయితే కొన్ని టానిక్స్ అనేవి ఉంటాయండి, లివర్ టానిక్ కానివ్వండి, లేదా ఫెదర్స్కి సంబంధించింది కానీ.
వీటిల్లో మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిన కొన్ని టానిక్స్ అవి ఉంటాయండి. ఏంటంటే లివర్ టానిక్ ఒకసారి వీక్లీ 1 టైం కానీ వీక్లీ 2 టైమ్స్ కానీ ఖచ్చితంగా వేసుకోవాలి. సో నా దగ్గర అది అయిపోయింది. సో మీకు బాటిల్ చూపిద్దామంటే బాటిల్ ఏదో అయిపోయింది. సో లివర్ టానిక్ ఒకటి, ఈకలు ఏవైతే ఉంటాయో సజ్జలు ఏవైతే ఉంటాయో ఆ సజ్జలో ఉన్నప్పుడు విటమిన్ AD3 injection కానీ లేదా ఆల్ఫా ఆల్ఫా టానిక్ కానీ ఉంటుంది. సో అవి ఇచ్చుకోవడం వల్ల ఫెదర్స్ బాగా వస్తాయి. తర్వాత ఏంటంటే షైనింగ్ కూడా వస్తాయి. కలిపి. సో ఇప్పుడు మీకు కనిపిస్తున్నది ఏదైతే ఉందండి ఎండ్రోఫ్లాక్సిన్, ఇది గురకలకు అయితే పనిచేస్తుందండి. సో నేనైతే 0.5 ml అనేది ఇస్తాను. సో ఇప్పుడు కనిపిస్తున్న పెట్ట ఏదైతే ఉందో దీనికి గురక లైట్గా ఉంది. సో దానివల్ల నేను ఇది కనిపిస్తుంది కదా ఎండ్రోఫ్లాక్సిన్ 5 ml ఇస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఇది 0.5 ml అనేది ఇచ్చుకుంటున్నాను ఎండ్రోఫ్లాక్సిన్. ఇంజక్షన్ కూడా మనం మజిల్లో చేసుకోవాలండి, స్లోగా చేసుకోవాలి. సో అలాగా గురక తగ్గే వరకు 0.5 ml ఒక కంటిన్యూస్ 3 days food కూడా మనం అరిగే విధంగా పెట్టుకోవాలి తప్పించి ఏది పడితే అది పెట్టకూడదు.